Hi friends, welcome back to our channel. ఈరోజు మెజర్మెంట్స్తో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది కస్టమర్ది బ్లౌజు. ఓకే, మనకైతే కస్టమర్ మెజర్మెంట్స్ ఇచ్చారండి. ఈ మెజర్మెంట్స్ ప్రకారం ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఇదైతే ఒరిజినల్ పీస్ అండి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే ముందుగానే వాష్ చేసుకొని ఐరన్ చేసి పెట్టుకున్నానండి నేను ఇక్కడ. అయితే ఇక్కడ ప్రిన్సెస్ కట్, ఇక్కడ ఇదేంటంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. ఏవైనా సరే మనం ఇప్పుడు normal blouse front open blouse కుట్టినప్పుడు ఏంటంటే ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపు ఉంచుకుంటాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్లో బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు ఓపెన్స్ అనేవి మనకు మన వైపు ఉండాలి, ఈ ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా ఉంచుకున్నట్లయితే మనకు కరెక్ట్గా మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. బ్యాక్ ఓపెన్ అనేది ఇప్పుడే అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ఈ కరు ఈ హెచ్చు తగ్గులన్నీ తీసేయడానికి నేనైతే ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో తీసేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వాడండి, లేదంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. ఇప్పుడు చూడండి, నేను టూ సైడ్స్ కూడా ఒకేసారి మార్కింగ్ అనేది వేసుకుంటాను. ఇక్కడ ఏంటి అంటే కూరాలు అనేవి తీసేయాలన్నమాట. కూర ఉంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు, అందుకని కూరాలు అనేవి కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రాస్ అన్ని నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, మనం ఏ బ్లౌజ్కైనా సరే ఫస్ట్ పావించు ఖర్చు అనేది తీసుకుంటాం కదా. ఇక్కడ ఖర్చు కోసం పావించు మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే ఇటు సైడ్ కూడా పావించు మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు హుక్స్ కాజా పట్టికి ఖర్చు అనేది కావాలి కాబట్టి ఇక్కడ పావించు ఖర్చు అనేది ముందుగానే మార్కింగ్ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు పావించు మార్జిన్తో ఇటువైపు, అలాగే పావించు మార్జిన్తో ఇటువైపు కూడా ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ హైట్ అనేది పదమూడున్నర, ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచ్ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ టోటల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ అండి. టోటల్ షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, అంటే ఫోర్టీన్ ఇంచెస్లో సగం ఎంత, సెవెన్ ఇంచెస్. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. ఇలా సెవెన్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం టోటల్ షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో ఆ టోటల్ షోల్డర్ని మనం ఆర్మ్ డౌన్కి కూడా తీసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ డౌన్కి కూడా సెవెన్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం ఇక్కడ సెవెన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, యాజ్ it ఈస్గా ఇక్కడ నుంచి మళ్ళీ సెవెన్కి మార్కింగ్ వేసుకుంటే మనకు లైన్ డ్రా చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ బ్లౌజ్ లూజ్, నడుము లూజ్ ఎంత ఉందో నడుము లూజ్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ నాకు నడుము లూజ్ అనేది ట్వంటీ ఎయిట్ వచ్చింది. ట్వంటీ ఎయిట్ అంటే ఇరవై ఎనిమిదిలో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. ఇరవై ఎనిమిదిలో నాలుగో భాగం వచ్చేసి ఏడు ఇంచులు. మీకు సడన్గా నాలుగో భాగం తెలియకపోతే ఇరవై ఎనిమిది ఎక్కడి వరకు అయితే ఉందో చూసుకొని టేప్ని అక్కడికి నాలుగు ఫోల్డింగ్స్ అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసి మళ్ళీ ఇలా చూసారా ఏడు ఇంచులు వచ్చింది. ఈ ఏడు ఇంచుల్ని ఇక్కడికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. అయితే చెస్ట్ లూజ్ లేని వాళ్ళకు one and half inch chest loose అనేది యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు ఏంటంటే చెస్ట్ లూజ్ అనేది ఇచ్చిర్రు కాబట్టి చెస్ట్ లూజ్ని నేను డైరెక్ట్ ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తాను. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ ఇచ్చారండి. థర్టీ త్రీ ఎక్కడికి ఉందో చూసుకొని నాలుగో భాగం పదహారున్నర వచ్చింది. రెండు ఇక్కడ నుంచి మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేస్తే ఎనిమిది పావు ఎయిట్ పాయింట్ టూ వచ్చింది. ఇక్కడ నుంచి ఎయిట్ పాయింట్ టూకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం చూసారు కదా, మనకు మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనము పావించు మార్జిన్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, షోల్డర్ ఖర్చు కోసం. ఇలా మార్కింగ్ వేసుకుంటే హాఫ్ ఇంచ్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఈ లైన్ని ఈ లైన్ని బేస్ చేసుకొని మనం రౌండ్ అనేది ఇలా ఈ స్కేల్ సహాయంతో తీసుకున్నామంటే మనకు రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఇలా తీసుకుంటే మనకు ఆర్మ్ రౌండ్ అని వచ్చింది. అయితే నాకు ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఇచ్చారు. ఇక్కడ మనకు ఫోర్టీన్ ఇంచెస్ అంటే ఫోర్టీన్ ఇంచెస్కి వన్ ఇంచ్ తక్కువ అంటే థర్టీన్ ఇంచెస్ వచ్చిందంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. లేదు అంటే మనం ఇలాగే ముందుగానే ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే స్టిచ్ మందం మార్క్ వేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్టీన్ వచ్చిందా లేదా అని. నాకైతే ఎక్కువ వచ్చిందండి, ఇక్కడ ఎయిట్ వచ్చిందంటే సిక్స్టీన్ వచ్చింది. అంటే నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది తగ్గించుకోవాలి. ఫస్ట్ ఏ బ్లౌజ్కైనా సరే ఫస్ట్ ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఒకవేళ ఈ షోల్డర్ ఇచ్చింది ఈ ఆర్మ్ రౌండ్ ఇచ్చింది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు నాకైతే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఫోర్టీన్ కంటే ఇది ఇంకా టూ ఇంచెస్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ ఆర్మ్ హైట్ అనేది తగ్గిస్తాను అనమాట. ఆర్మ్ డౌన్ అనేది తగ్గిస్తాను, ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ ఈ ఆర్మ్ డౌన్ అనేది చెక్ చేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. మనం చూసుకోకుండా కట్ చేసాము అంటే మనకి ఇంకా బ్లౌజ్ అనేది అస్సలు ఫిట్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం.
చూసారా, నాకు ఇక్కడికి ఆరున్నర అనేది వచ్చింది. అంటే ఈ లూజ్ అనేది మనకు సరిపోతుంది అనమాట. అందుకనే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పైకి వేసాను కదా, ఈ మార్కింగ్ బేస్ చేసుకొని కట్ చేసుకుంటాను నేను. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం సగానికి ఈ విధంగా. ఓకే, ఇక్కడ చూడండి, మనం బ్యాక్ డాట్స్కి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా. డాట్స్కి మార్కింగ్ అనేది ఎలా వేసుకోవాలి అంటే, మనం ఇక్కడ నడుము లూజ్ తీసుకొని నడుము లూజ్కి వన్ ఇంచు డాట్స్ కోసం యాడ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి సగానికి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి సగానికి ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నామంటే మనకు బ్యాక్ డాట్స్ అనేవి వస్తాయి. ఇలా మనం డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఈ డాట్స్ దగ్గర నుంచి ఇక్కడికి పైకి ఒక హాఫ్ ఇంచు క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకున్నామంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నెక్, నేను ఇక్కడ షోల్డర్ కోసం మూడు ఇంచులు అనేది తీసేస్తున్నాను. షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసేసి ఈ రిమైనింగ్ మొత్తం కూడా నెక్ కోసం అనే వదిలేస్తున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది నాకు నాలుగున్నర వచ్చింది. ఇదే నాలుగున్నరని ఇక్కడికి మార్కింగ్ వేస్తాను. ఇలా కిందికి కూడా మార్కింగ్ వేసుకుంటే మనకు కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇక్కడ నేను బ్యాక్ నెక్, ఇది మనకు బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నేను బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులకు తీసుకుంటున్నాను. పైనుంచి ఖర్చులతో సహా మూడు ఇంచులకు అనేది తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకు కప్పు వచ్చేసి నాలుగు ఇంచులు, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే నార్మల్గా కస్టమర్ చాయిస్ని బట్టి నాలుగు ఇంచులు, నాలుగున్నర, మూడున్నర, ఐదు ఇంచుల వరకు మనం ఇక్కడ తీసుకోవచ్చు. కాకపోతే ఈ కస్టమర్కి ఏంటంటే ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు కప్పు అనేది సరిపోతుంది. కింది నుంచి నాలుగు ఇంచులకైతే మార్కింగ్ అనేది వేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో బోట్ నెక్ డ్రా డ్రా చేస్తాం కదా, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు నెక్ డీప్ కోసం ఈ రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ బాక్స్లో మనకి ఈ బాక్స్ ఏదైతే ఉందో ఈ బాక్స్లో మనకు నచ్చిన షేప్ అనేది మనం ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడైతే ఏంటంటే డ్రాప్ షేప్ ఇస్తున్నాను. ఈ డ్రాప్ షేప్ ఇచ్చేసి పైపింగ్ అనేది వేస్తే బ్లౌజ్ కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ పైపింగ్ ఇవ్వడానికి ఏంటంటే ఇక్కడ కొంచెం ఏంటి ఒక ముప్పావు ఇంచు అంతా వదిలేయాలన్నమాట. దీనికి దీనికి మధ్యలో ఒక ముప్పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని మనం డ్రాప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ స్కేల్ ఉపయోగించి మనం డ్రాప్ అనేది డ్రా చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది.
చూసారు కదా, ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ వచ్చింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే నెక్ కట్ చేసుకోకుండా ఓన్లీ ఈ షోల్డర్ పార్ట్, సైడ్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్ ఇప్పుడే కట్ చేసుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. మిగిలింది ఇప్పుడు ఏది కట్ చేయకూడదు. చూసారు కదా, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకొని మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీద్దాం. నార్మల్గా ఏం చేస్తామంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన వెంటనే ఫ్రంట్ హ్యాండ్స్ అనేవి తీస్తాం. కానీ ఈ ప్రిన్సెస్ కట్ కి అలా కాదు. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత అప్పుడు హ్యాండ్స్ అనేవి తీయాలి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకొని ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపులో ఉంచుకోవాలి. ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు వచ్చేసి ఓపెన్స్ రెండు కూడా మనకు ఆపోజిట్ వైపులో రావాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం పావించు మార్జిన్తో ఫస్ట్ అయితే ఖర్చు కోసం వదిలేసాం కదా, ఇది వదిలేసి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే ఇది బయటకే ఉండాలి. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ని. చూసారు కదా, ఈ క్లాత్ని మొత్తం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోర్ సైడ్స్ కూడా అంటే ఎలా ఉందో క్లా మార్కింగ్ అనేది అదే విధంగా మనకు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మార్కింగ్ వేసిన తర్వాత ఈ మార్కర్ వీల్ ఉంది కదా, ఈ మార్కర్ వీల్తోని మనం ఈ కార్నర్స్ లో ఎక్కడైతే ఉందో, ఈ కార్నర్ ఎల్ షేప్ లో ఎక్కడైతే ఉందో అక్కడ మనం ఈ కార్నర్ దీంతో రబ్ చేసుకున్నామంటే మనకు కింది వైపుకి మార్కింగ్ అనేది పడిపోతుంది. అప్పుడు ఏంటంటే మనకు చంక డౌన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అలాగే నెక్ దగ్గర కూడా. ఓకేనా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం థిక్గా మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ చూడండి, మనకు ప్లస్ సింబల్ లాగా పడింది కదా, దీన్ని బేస్ చేసుకొని మనం లైన్ అనేది వేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ లోతు అయితే ఫ్రంట్ పార్ట్ మనం నార్మల్గా ఫ్రంట్ పార్ట్ లోతు ఎక్కడ తీస్తాం, ఇక్కడ తీస్తాం కదా. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచే తీయాలన్నమాట.
ఇలా తీయాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి దీనికి లోత్ అనేది ఇక్కడ నుంచి తీయాలి. ఇక్కడ నుంచి తీస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మనం నెక్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కర్తో రన్ రన్నర్తో చేసాం కదా, ఇక్కడికి ఇలా లైన్ అనేది వేసుకోవాలి. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను మరీ పైకి కాకుండా మరీ కిందికి కాకుండా ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది వేస్తున్నాను. నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది వేశాను. ఇక్కడ నెక్ రౌండ్ వచ్చేసి ఈ స్కేల్తో డ్రా చేస్తాను. చూడండి, ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఈ కింది నుంచి ఈ మార్కింగ్ నుంచి పైకి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. కింద మూడు ఇంచులకు వేసుకున్నాము, పైన మూడున్నర ఇంచులకు ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి ఏంటంటే ఇలా క్రాస్గా లైన్ అనేది వస్తుంది. మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి రెండు ఇంచులు డాట్స్ కోసం రెండు ఇంచులు మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నుంచి పైకి రెండు ఇంచులకు, ఈ రెండు ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నుంచి పైకి రెండు ఇంచులకు. ఇక్కడ మనం నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా కరువు తీయాలన్నమాట. ఇలా ఇలా కరువు తీస్తే మనకు కరెక్ట్గా వస్తుంది షేప్ అనేది. ఇప్పుడు మనకు ఈ కరువు స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని బేస్ చేసుకొని మనకు కరెక్ట్గా టర్నింగ్స్ ఎక్కడైతే వస్తుందో కరెక్ట్గా దీన్ని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది, ప్రిన్సెస్ షేప్. మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే మనకు ఇక్కడ కట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది పట్టేసినట్టుగా ఉండదు, నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ చిన్న కరువు ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని చిన్న కరువు తీస్తే చాలా బాగుంటుంది. అలాగే మనం బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో నెక్ అనేది కట్ చేసుకోలేదు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకొని ఇక్కడ కర్వ్ కూడా నీట్గా కట్ చేసుకుందాం. చూసారు కదండి. ఇప్పుడు మనం ఈ ఆర్మ్ రౌండ్ని బేస్ చేసుకొని ఇక్కడ ఈ ఆర్మ్ రౌండ్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేయాలి. ఫస్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చూద్దాం. చూడండి, ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. తొమ్మిదిన్నరకు వన్ ఇంచు తగ్గించి అంటే ఎనిమిదిన్నర లూజ్, హ్యాండ్ లూజ్ అనేది ఎనిమిదిన్నరకు పెట్టుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి వేసాను. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసి ఈ హెచ్చు తగ్గులన్నీ నీట్గా కట్ చేస్తాను. ఫస్ట్ చూడాలి మనకి ఎనిమిదిన్నర ఉందా లేదా అని. ఇక్కడ చూడండి, నాకు ఎనిమిది కూడా రాలేదు, ఎనిమిదిన్నర తక్కువ ఉంది కాబట్టి నేను ఎనిమిదిన్నరకి ఎక్కడి వరకు అయితే అడ్జస్ట్ అవుతుందో చూసుకొని మార్కింగ్ అనేది వేసుకుంటాను. చూసారు కదా, నాకు ఇక్కడ వరకు అయితే ఎనిమిదిన్నరకు కరెక్ట్గా సెట్ అయింది. ఇక్కడ నుంచి ఒక పావించు ఖర్చు కోసం తీసి, అలాగే blouse hand height hand height వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్. అయితే వీళ్ళకి ఏంటి అంటే రాశి పఫ్ పెట్టమన్నారు అన్న. రాశి పఫ్ వచ్చేసి నేను ఇక్కడ రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మనకు మెయిన్ నైన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ వేసుకొని ఇక్కడ రెండున్నర ఇంచులు పఫ్ కోసం రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక డౌన్ అనేది మూడు ఇంచులకు తీసుకుంటున్నాం. మనం ఫస్ట్ హ్యాండ్ మనం చెయ్యి పొడవు ఎంత ఉందో చూసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులకు చంక డౌన్ అనేది తీసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం మనం ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఈ మిగిలిన దాంట్లో సగానికి ఫోల్డింగ్ అనేది వేసుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది వేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకు హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎటువంటి ముడతలు కూడా రాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్కేల్ సహాయంతో నేను ఇలా హ్యాండ్ అనేది మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్, అంటే ఇక్కడ నాలుగున్నరకు మార్కింగ్ అనేది వేస్తున్నా, ఒకటిన్నర ఖర్చు కోసం.
ఇప్పుడు మనం ఇక్కడ రెండున్నర ఇంచులు మనం పఫ్ కోసం తీసుకున్నాం కదా, ఈ రెండున్నర ఇంచులకు మూడు ఇంచులు మార్కింగ్, ఇటువైపు మూడు ఇంచులు ఇటువైపు మూడు ఇంచులు మార్కింగ్ వేసుకొని దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా కిందికి ఆనేలాగా చేసుకొని ఇప్పుడు ఇటువైపు స్లోగా కర్వ్ అనేది తీయాలి ఇలా. అండ్ అలాగే ఇక్కడ కూడా ఇలా స్లోగా కర్వ్ అనేది ఇచ్చామంటే మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. మనకి ఎక్కడెక్కడైతే పాయింట్స్ ఉన్నాయో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి ఇలా. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ లోత్ అనేది మార్కింగ్ వేయడం లేదు. ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ వేసిన తర్వాత నేను ఫ్రంట్ లోత్ అనేది కట్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మనకు లైనింగ్ అనేది కట్ చేయడం అయిపోయింది కదా. నేను మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ చేస్తాను కాబట్టి నేను ఎక్కడ నడుం పట్టీలు అనేవి తీసుకోవడం లేదు. ఓకే, మనకు హుక్స్ కాజా పట్టీ కోసం అయితే ఈ పీస్ అనేది సరిపోతుంది. నేను ఎక్కడ కూడా నడుం పట్టీలు అనేవి కట్ చేయడం లేదు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఒరిజినల్ పీస్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇది వచ్చేసి ఒరిజినల్ అండి. దీనికి ఫస్ట్ ఫ్లవర్స్ చూడండి ఎటువైపు ఉన్నాయో ఫ్లవర్స్ని చూసుకోవాలి. ఫ్లవర్స్ని చూసుకొని ముందు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేయాలి. ఇక్కడ చూడండి హ్యాండ్స్ మనకి ఏంటంటే మెయిన్ హ్యాండ్స్ అలాగే బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పెట్టి కట్ చేస్తాను. అయితే ఫ్రంట్ పార్ట్కి కూడా చూసుకోవాలి, దీనిపైన బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకొని నేను ఇక్కడ ప్రిన్సెస్ కట్ ఏంటంటే మెయిన్ మనం చూసుకోవాలి. నార్మల్గా డిజైన్ రాకుండా ఉంటే దీని పక్కన మనం ఇలా ఫ్రంట్ అనేది బోర్లా వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు అలా కాదు కాబట్టి చెక్ చేసుకోవాలన్నమాట మనం ఒకసారి. ఓకే చూడండి, నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది వేసి ఆ తర్వాత దానిపైన బ్యాక్ పార్ట్ అనేది వేసాను. అప్పుడు మనకు ఫ్లవర్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching.